Hi friends, welcome to my పెద్దమ్మ ఛానల్. నా పేరు ఆద్య. నా స్కూల్ పేరు భారతీ విద్యాభవన్.
<laughs> నీ స్కూల్ ఎవరు అడిగారే?
<laughs>
నువ్వెక్కడుంటావు?
నేను కేరళలో ఉంటా.
నువ్వు కేరళలో ఉంటావా? ఆద్య, కేరళలో ఏం లాంగ్వేజ్ మాట్లాడతారు?
మలయాళం.
నీకొచ్చా మలయాళము? వచ్చా?
చ.
అవునా? పెద్దమ్మని ఏమంటారు మలయాళంలో? అది తెలీదా? నువ్వు మీ స్కూల్లో ఏమని మాట్లాడతావు మలయాళంలో?
మలయాళంలోన ఏం మాట్లాడతానంటే నీళ్ళు తాగావా,
నీళ్ళు తాగావా అని అడుగుతావా?
నీళ్ళు తాగావా, తిన్నావా, ఆడుకుందా అంట.
అవునా, మీ ఫ్రెండ్స్తోనా? <chuckles> సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇక్కడికైతే ఆద్య, గౌతమ్, భూమి ముగ్గురు వచ్చారనమాట. అంటే గోపికి కొంచెం ఏదో పని ఉందని చెప్పి ఆద్యని తీసుకొని వచ్చాడు. సో శ్రావణి దగ్గరికి వెళ్తే శ్రావణి ఏమో ఒకవేళ కుదిరితే న్యూ ఇయర్కి వస్తానులే వదిన, ఇప్పుడైతే పిల్లల్ని పంపిస్తాను అని చెప్పేసి ముగ్గురు పిల్లలు అనమాట. అంటే ఆద్య, గౌతమ్, భూమి, గోపి నలుగురు అయితే వచ్చారు. సో అదనమాట ఫస్ట్ తాతయ్య, ఇంకా మామయ్య కూడా వచ్చారనమాట.
మా తాతయ్య.
సో ఇంకా నిన్నైతే హాలిడే కదా క్రిస్మస్. సో Christmas holidays అయితే వీళ్ళకి ఇచ్చారు. లక్కీ విష్ణుకి మాత్రం ఒకే ఒక్క రోజు ఇచ్చారనమాట. క్రిస్మస్ రోజు మాత్రమే ఇచ్చారు హాలిడేస్. ఇంక వీళ్ళకి మాత్రం న్యూ ఇయర్ వరకు హాలిడేసే. సరే అని చెప్పి పిల్లలైతే వచ్చారు. ఇంక ఇది వచ్చేసి అప్పటికి ఇంకా రాలేదు, క్రిస్మస్ రోజే మార్నింగ్ అనమాట. సో ఇంకా మొన్న అయితే తెచ్చాను కదండి రోజా మొక్కలు, చామంతి పువ్వు మొక్కలు అవి వేయకుండా అలాగే పైన పెట్టేశాను. ఇంకా మా వారు ఉన్నారు కదా, సో తను కొంచెం హెల్ప్ చేస్తారని చెప్పి ఇంకా పైకి వచ్చాను. కింద మొక్కలైతే నేనే వేసేసుకున్నాను. పైకి రావడానికి బద్దకించి అంటే ఇంకా అలాగా పోస్ట్ పోన్ చేస్తూ వచ్చా. సో ఫైనల్గా ఇంక ఇక్కడైతే మొక్కలన్నీ కూడా మళ్ళీ కొంచెం కంపోస్ట్ అవన్నీ వేసి కట్ చేస్తూ ఉన్నాం అనమాట. సో అది చూసారు కదా, ఇట్లా ఏపుగా నిటారుగా అలా పొడవుగా ఉంది. సో దాన్ని ఏంటి అంటే కింద వరకు కట్ చేసేసాను, చూసారు కదా మీరు. సో అది కింద వరకు కట్ చేసేస్తే ఏమవుద్దంటే మళ్ళీ అక్కడి నుంచి కొత్తగా మొక్క మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఆ పొడుగ్గా ఉంది కదా చెట్టు, ఆ చెట్టుని మనం ఒక 10 పీసెస్ కట్ చేయొచ్చండి. నాట్స్ ఉంటాయన్నమాట, దానికి చిన్న చిన్న నాట్లాగా ఉంటాయి. ఒక్కొక్క నాట్ దగ్గర కట్ చేసి కనుక మనం మట్టిలో బాధ పెట్టేస్తే అక్కడి నుంచి మళ్ళీ కొత్త మొక్క అయితే వచ్చేస్తుంది. సో అలా చేద్దామని చెప్పేసి ఇంకా ఆ మొక్కనైతే ఇంకా అలా కట్ చేసామన్నమాట. ఇంకా అవన్నీ కూడా కుండీల్లో వేసేసి నీడలో అయితే పెట్టేసాము. అవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్సేనండి. కాకపోతే నేను చేసిన మిస్టేక్ ఏంటి అంటే ఒక్కరోజు ఎండలో పెట్టి మళ్ళీ కిందకి పట్టుకెళ్ళిపోదాం అనుకున్నాను. కాకపోతే ఇంకా కుదరలేదు, అలాగా ఉంచేసాను. 2-3 రోజులు ఉంచేసాను, ఇంకా అంతే, దెబ్బకి మొక్కలన్నీ ఎండిపోయాయి. ఇంకప్పుడు తీసుకెళ్ళి కింద పెట్టినా సరే అవి బ్రతకవు, చచ్చిపోతాయి. మళ్ళీ ఎండలోనే అవి కొంచెం సన్లైట్ తగిలితేనే మళ్ళీ అవి గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది. అందుకని ఏం చేశానంటే ఎండిపోయినవి అన్నీ కూడా ఆకులన్నీ కట్ చేసేసి అలాగా ఇంకా వాటర్ పోస్తూ ఉన్నాను. ఇప్పుడు మళ్ళీ చిగురులు అయితే వస్తున్నాయి. సరే అని చెప్పి ఏం చేశానంటే ఈసారి ప్లేస్ మార్చేసాను అనమాట. అంటే అటువైపు పెట్టాను, ఇటువైపు గోడకి ఏంటంటే నీడగా ఉంటుంది కదా, సో ఆ నీడలో ఏంటి అంటే కొంచెం మొక్కలు పెట్టేస్తే లైట్ తగులుతుంది కానీ ఎండ తగలదు. సో ఈ పని నేను ముందే చేసి ఉండాల్సింది, కాకపోతే నాకు ఇంకా అంత ఐడియా రాలేదు. సరే అని ఇంక అటువైపు గోడ వైపు పెట్టేసి మొక్కలన్నిటిని ఇంకా రోజా మొక్క, చామంతి పువ్వు మొక్కలు కూడా వేసేసాను. కుండీలో వేసేసి కొంచెం కంపోస్ట్ అవన్నీ కూడా వేసేసి పక్కన పెట్టేసి ఇంకా మేడ మీద అంతా క్లీన్ చేసేసాను. ఇంకా పిల్లలు వీళ్ళందరూ కూడా ఈవినింగ్ అయింది 4కి అలా వచ్చారనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా అవ్వదు మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పేసి ఇంకా అప్పటికప్పటికే ఉదయం అయితే ఇంకా ఈ పని పెట్టుకున్నాము. ఇంకా ఇదిగోండి ఇటువైపు గోడకు పెట్టేసాం. ఇక్కడ ఏంటి అంటే ఎర్లీ మార్నింగ్ ఎండ వస్తుంది, అంటే 7, 8, 8 తర్వాత నుంచి నీడ వచ్చేస్తుంది అనమాట ఈ గోడకి. సో ఇవన్నీ ఇంక ఇండోర్ ప్లాంట్సే కదా, అంటే రోజా మొక్క చామంతి మొక్కకైతే పర్లేదు కానీ ఇండోర్ ప్లాంట్స్కి మాత్రం లైట్ ఉండాలి కానీ ఎండ అవసరం లేదు. సో అందుకని ఇంక ఇటువైపు అయితే పెట్టేసా. చూసారు కదా కింద వరకు కట్ చేసేసానండి ఆ మొక్కలకి. సో అవి కట్ చేయడం వల్ల ఏంటంటే ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ మొక్కలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. అయితే ఇంక ఇవాళ మాత్రం చాలా చిన్న వ్లాగే, ఎందుకంటే ఎప్పుడు చూపించే రెసిపీసే. సో అందుకనే ఇంకా స్పెషల్గా అయితే ఇంక ఇవాళ ఏం చేయలేదు, ఎందుకంటే పిల్లలు తినేవే కదా చెయ్యాలి. సో ఇంక అందుకే పాప్కార్న్ అయితే చేస్తున్నాను. ఈవినింగ్ వచ్చారు 4కి అలా వచ్చారనమాట. సో ఇంక అప్పటికప్పటికే అంటే ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. సరే అని చెప్పి ఇంకా పాప్కార్న్ చేసేసి కస్టర్డ్ చేస్తున్నాను. స్ట్రాబెర్రీ కస్టర్డ్ అయితే చేస్తున్నాను. ఏంటంటే అస్సలు కారం తినరండి గౌతమ్ కానీ భూమి కానీ ఆద్య కానీ. ఆద్య కొంచెం పర్లేదు, కొంచెమైనా కారం తింటుంది. ఇంకా గౌతమ్ భూమి అయితే అసలు నిల్లు అనమాట కారం, అంత స్వీట్ బ్యాచ్. సరే అని చెప్పి ఇంకా కస్టర్డ్ చేశాను. యాక్చువల్గా వాళ్ళకి ఏంటంటే ఫుల్ జలుబు దగ్గు ఉన్నాయన్నమాట పిల్లలకి, అందుకే ఎక్కువ పెట్టలేదు, కొంచెం కొంచెమే తిన్నారు కస్టర్డ్ కూడా. ఏంటంటే మళ్ళీ ఇదొక టెన్షన్ అనమాట, అంటే మళ్ళీ తింటే ఎక్కువ దగ్గు వస్తుందేమో అని ఎక్కువ కూడా పెట్టలేదు వాళ్ళకి. సో ఇంకా పాలైతే మరగబెట్టేసాను కదా అని చెప్పి ఇంకా చేశాను అనమాట అంతే. సో టీ అయితే పెట్టేశాను, పాప్కార్న్ అయితే అవుతుంది. కస్టర్డ్ అంటే ఎప్పుడు చూపించేలాగే హోమ్ మేడ్ కస్టర్డేనండి ఇది, స్ట్రాబెర్రీ కస్టర్డ్ అనమాట. సో స్ట్రాబెర్రీ ఎసెన్స్, తర్వాత కొంచెం కార్న్ఫ్లవర్, ఇంకా షుగరు, ఇవన్నీ మిక్స్ చేసి కనుక కలిపేస్తే మనకి కస్టర్డ్ అయితే రెడీ అయిపోద్ది. వెనీలా కస్టర్డ్ అయితే వెనీలా ఫ్లేవర్, వెనీలా ఎసెన్స్ అయితే వేసుకోవాలి. స్ట్రాబెర్రీ అయితే స్ట్రాబెర్రీ, బటర్ స్కాచ్ అయితే బటర్ స్కాచ్ ఎసెన్స్, ఇట్లా ఏ ఫ్లేవర్ అయితే ఆ ఫ్లేవరు ఎసెన్స్ కార్న్ఫ్లోర్ కనుక మిక్స్ చేస్తే మనకు ఆ ఫ్లేవర్ తోటి కస్టర్డ్ పౌడర్ అయితే అదే కస్టర్డ్ అయితే రెడీ అయిపోద్ది. ఇదిగోండి ఇది వచ్చేసి స్ట్రాబెర్రీ కస్టర్డ్ అనమాట. సో షుగర్ అనేది మనం తినేదాన్ని బట్టి షుగర్ యాడ్ చేసుకోవాలి. తర్వాత అది ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేటప్పుడు అన్ని రకాల ఫ్రూట్స్ కనుక యాడ్ చేసుకుంటే ఫ్రూట్ కస్టర్డ్ రెడీ అయిపోద్ది. ఆ తర్వాత ఇంక ఇది వచ్చేసి చీజ్ పౌడరు. సో ఇది కూడా బ్లింకిట్లో దొరికేస్తుందండి.
ఇది దీని ప్రైజు 160 150 అలా ఉంటుందండి చీజ్ పౌడరు. సో దాంట్లో నేను ఏంటంటే కొంచెం సాల్ట్, కొంచెం కారము, కొంచెం పసుపు అయితే మిక్స్ చేశాను. ఎందుకంటే కొంచెమైనా అంటే చీజ్ పౌడర్ ఏంటి అంటే అస్సలు చప్పగా ఉంటుంది, అంటే సాల్ట్ ఉంటుంది కానీ కారం ఉండదు కదా. కొంచెమే వేసాను, ఎందుకంటే మళ్ళీ గౌతమ్ వాళ్ళు తినరని చెప్పి కొంచెం కారము పసుపు అయితే యాడ్ చేశాను. సో ఈ పాప్కార్న్ ఏంటి అంటే సేమ్ మనకి బయట మూవీ థియేటర్స్లో దొరుకుతుంది కదా, సేమ్ పాప్కార్న్ అనమాట. సో ఇదైతే పిల్లలు ఇష్టంగా తింటారు కదా అని చెప్పి ఇంకా టీవీలో కార్టూన్స్ ఏదో వేసి వాళ్ళకైతే ఈ పాప్కార్న్ అయితే ఇచ్చాను వాళ్ళని ఎంగేజ్ చేయడానికి. సో కామ్గా కూర్చుంటారు కదా అని చెప్పి. కానీ వాళ్ళు ఏంటి అంటే అస్సలు ఇంకా అందరూ 5 మంది ఒక దగ్గర ఉన్నారంటే మొత్తం హైడ్ అండ్ సిక్ అని చెప్పేసి ఆ రూము ఈ రూము కబోర్డ్లలో దాంకుంటున్నారు. నాకేంటంటే కబోర్డ్లో దాంకుంటే ఇరుక్కుపోతారేమో అని నాకు టెన్షను. ఆ తర్వాత ఇంకా ఇలా కూర్చొని పెట్టి లూడో అయితే ఆడిస్తూ ఉన్నారనమాట వీళ్ళ దగ్గర.
చీర కొట్టుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, చీర కొట్టుకుంటున్నాను.
ఏ
This is my daily vlog.
We are playing today Ludo.
Oh my God, flash.
నువ్వురా, నువ్వేదో చెప్పు.
ఏంట్రా అందరూ ఫ్యూచర్లో యూట్యూబర్సేనా?
Hi friends, నేను నా చీర కొట్టుకుంటున్నాను.
ఏయ్.
Ludo game. Ludo game. నేను ఏటుగా ఊరుకోవచ్చు.
ఏ ఇప్పుడు హాయ్ చెప్పండి రా.
Hi friends.
Hi friends.
Hi friends.
భూమి నువ్వు
Hi friends.
చెప్పాను కదా.
చెప్పావా?
Ludo ఆడుతున్నా. Oh my God.
నువ్వు కూడా ఆడుకుంటాను.
Oh my God.
అక్కడ
Hi friends, Ludo. Oh my God.
Ludo ఆడుతున్నారా?
Oh my God.
ఎదుర్కొన్నా.
ఇంకా అలాగా వాళ్ళనైతే లూడో పెట్టి ఎంగేజ్ చేస్తున్నారనమాట. లేదంటే అస్సలు ఓ మాట వినట్లేదు వాళ్ళు. నాకేమో కంగారు వచ్చేస్తుంది కబోర్డ్లలో ఇరుక్కుపోతారేమో అని చెప్పేసి. విష్ణు అయితే ఈజీగా వెళ్ళి వచ్చేస్తాడండి. ఈ పిల్లలకి అలవాట్లేదు కదా, మొత్తం కబోర్డ్లలో బట్టల్ని వెనక్కి నెట్టేసి వెళ్ళి కూర్చుని పోతున్నారు. నాకేమో టెన్షను. సో ఆ తర్వాత ఇంకా ఇదైతే మాత్రం ఎప్పుడూ చేసే చికెన్ బిర్యానీయే. వాళ్ళని అరే పూరి చేస్తానురా చికెన్ కర్రీ చేస్తానంటే అందరూ అడిగింది ఏంటి అంటే బిర్యానీ బిర్యానీ బిర్యానీ. సో సరే అని చెప్పి ఇంక వాళ్ళ కోసం అన్నట్లుగానే ఇంకా బిర్యానీ, ప్లెయిన్ బిర్యానీ, కారం తక్కువ వేసి ప్లెయిన్గా బిర్యానీ చేశాను. చికెన్ కర్రీ సపరేట్గా చేశాను, ఎందుకంటే నేను తిన్నాను అనమాట ఇవాళ. సో అందుకని చెప్పి యాక్చువల్గా అయినా సరే చికెన్ బిర్యానీ చేసేద్దాం అనుకున్నాను. కాకపోతే కారం ఉంటే పిల్లలు తినరు కదా, అందుకని చెప్పి కారం లేకుండా బిర్యానీ చేసి నార్మల్గా చికెన్ కర్రీ అయితే చేశాను అనమాట. సో అది ఇంకా అస్సలు ఏమంటారు అందరూ ఇంక ఏదైనా చేద్దాము అంటే అస్సలు ఆహా బిర్యానీ అత్త బిర్యానీయే కావాలి, పెద్దమ్మ బిర్యానీయే కావాలి, ఇంక లక్కీ విష్ణు కూడా బిర్యానీయే కావాలి, ఇంకా అందరికీ బిర్యానీయే. యాక్చువల్గా వాళ్ళకి ఇంకా దమ్ బిర్యానీ అయితే ఇంకా ఇష్టం లక్కీ విష్ణుకి. లక్కీ విష్ణు పర్లేదండి తినేస్తారు కారం, వాళ్ళేమి కారం నన్ను మించిపోయారు కారం తినడంలో. సరే అని చెప్పేసి ఇంకా పిల్లల కోసం అన్నట్లుగా అలా చేశాను అనమాట, కొంచెం కారం తక్కువ వేసి.
సో ఇంకా విష్ణు అయితే మళ్ళీ తింటానమ్మా అని చెప్పి అన్నాడు. అంటే వాడికి కూడా నన్ను పెట్టమని చెప్పాడు. కాకపోతే కూర్చోరా పెట్టేస్తాను అంటే నాకు వద్దు అలాగా, విష్ణు కొంచెం ఓసిడి ఎక్కువ అనమాట. నాకు సపరేట్గా పెట్టు, వాళ్ళకి పెట్టేసిన తర్వాత నాకు పెట్టమ్మా అని చెప్పేసి అన్నాడు వాడు. అంటే ఆయన ఎంగిల్ తిండనమాట. సరే అని చెప్పి వాడికి తర్వాత పెడదాంలే అని ఇంకా పిల్లలకి గోపికి అలా పెట్టేశాను. ఇంక మా వారేమో వీళ్ళవి ఫొటోస్ ఉంటాయి కదా, అంటే సింగిల్ స్టిల్స్ ఉన్న ఫొటోస్ పెడితే పిల్లలు డ్యాన్స్ చేసినట్టు, డైలాగ్ చెప్పినట్టు ఇట్లాంటివి వస్తున్నాయండి. సో ఏఐతో ఏవేవో చేస్తున్నారు కదా ఈ మధ్య అసలు. ఇంక మా ఆయనేమో ఆ కొత్త కొత్తవన్నీ చూపించడం, వాళ్ళేమో ఎగ్జైట్ అవ్వడం అనమాట. ఇంక ఇవాళైతే నేను రెసిపీస్ అయితే పెద్దగా ఏం పోస్ట్ చేయలేదు, ఎందుకంటే ఎప్పుడూ చేసే రెసిపీసే కదా అన్నట్లుగాన. సో రెసిపీస్ ఏమి లేవు అని ఏమీ అనుకోవద్దు. సో రేపటి నుంచి ఎలాగో రెసిపీస్ అయితే ఉంటాయి. ఇంక ఇవాళ వ్లాగ్లో అయితే మాత్రం రెసిపీస్ అయితే ఏమీ లేవు, సరదాగా వ్లాగ్ అయితే అలా ఎంజాయ్ చేయండి అంతే. ఆ తర్వాత ఇంకా మా ఆయన అయితే ఇదిగోండి ఆద్య యాక్చువల్గా ఇది ఫోటో తనది, మామూలు సింగిల్ ఫోటోని తను డ్యాన్స్ చేస్తున్నట్టు అలా క్రియేట్ చేశారనమాట. బాగుంది కదా అసలు, ఎంత బాగుందో. తనంటది, పెద్దమ్మ అసలు నేను అలా డ్యాన్స్ చేయలేదు పెద్దమ్మ, అదంతటా అదే అలా చేసేస్తుంది పెద్దమ్మ అని చెప్పేసి. ఇంక ఇది చూడండి విష్ణు, ఇది మొన్న వాడి బర్త్డేకి బయట ఒక చిన్న పిక్ తీసుకుంటే ఆ పిక్ కాస్త చూడండి డ్యాన్స్ చేస్తున్నట్లు. అసలు నిజంగా అండి ఏఐతో ఏవేవో చేస్తూ ఉన్నారు. నిజంగా ఒకసారి అనిపిస్తుంది మంచిదే అనిపిస్తుంది, ఇంకొకసారి మనం చేయడము కూడా చేసినట్లు చూపించేస్తుంది. కొన్ని కొన్ని అయితే అసలు మనం కనుక్కోలేకపోతున్నాం అనమాట. అంటే సేమ్ యాజ్ it is మనం చేస్తే ఎలా అయితే ఉంటామో అలాగా యాజ్ it is చూపిస్తుంది. సో అలాంటప్పుడు కొంచెం ప్రాబ్లం అవుతాయి కదా, సో మనం చేయనివి కూడా చేసినట్టు చూపిస్తే. సో ఇది అంటే ఈ ఏఐ అంటే ఎక్కువ టెక్నాలజీ ఏంటి అంటే మంచికి ఉపయోగపడుతుంది, అలాగే కొన్ని కొన్ని విషయాల్లో ఇబ్బంది కూడా పెడతా ఉంది. సో మీరేమంటారు? కానీ ఇవి మాత్రం భలే ఉన్నాయండి, పిల్లలు మాత్రం బాగా ఎగ్జైట్ అయ్యారు అవి చూసిన తర్వాత. ఇదిగోండి విష్ణు బర్త్డే రోజు ఇంక అట్లా చిన్న చిన్న ఫొటోస్ అన్నీ వాటిలంతటా అవే డ్యాన్స్ చేస్తూ ఉన్నట్టు. ఇది చూడండి, ఇది మా ఆయన నేను ఏదో మ్యారేజ్కి వెళ్తే యాజ్ it is మా ఆయనే చేసినట్లు, అది జస్ట్ ఫోటో మాత్రమే, కానీ తను ఏదో కళ్ళు ఇలా నలుపుకుంటున్నట్టు, హెయిర్ అలా సర్దుకుంటున్నట్టు చూసారా. సో అలాగా ఇంకా అలాంటివి చూస్తే పిల్లలు సరదాగా ఉంటుంది కదా పిల్లలకి. సో అవి అలా చూపిస్తూ వాళ్ళకి అన్నం అయితే పెట్టేస్తా ఉన్నాను, ఎందుకంటే మళ్ళీ వాళ్ళ అమ్మ గుర్తొస్తుందేమో అని చెప్పేసి. ఆద్య ఉంటుంది, భూమి గౌతమ్ ఎప్పుడూ లేరు. సో వాళ్ళ అమ్మ గుర్తొస్తే మళ్ళీ ఏడుస్తారు కదా అని చెప్పేసి ఇంకా అదొకటి చిన్న టెన్షన్ అనమాట నాకు. గౌతమ్ పర్లేదు ఏమి ఏడవలేదు, భూమి మాత్రం కొంచెం ఏడ్చింది. ఆ అమ్మ వస్తుందమ్మ 2 డేస్లో అనగానే మళ్ళీ కామ్గా అయిపోయింది. సో ఇంకా అలాగనమాట. సో అదే అండి ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. Bye friends.